బంగారం లాంటి సీరియల్ కెరియర్ను వదిలి సినిమాల కోసం దూకిన సాగర్. కానీ సినిమాల్లో ఫెయిల్యూర్కి కారణం తానేనా? మెగా ఫ్యామిలీతో ఉన్న సంబంధం ఏంటి? సీరియల్స్ను చాలామంది లైట్గా తీసుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో సీరియల్ నటులకు వచ్చే ఫాలోయింగ్ కొంతమంది సినీ తారలకు కూడా ఉండదు. అలాంటి ఫాలోయింగ్ను సంపాదించుకున్న వ్యక్తి సాగర్. ఆర్కే నాయుడు అనే క్యారెక్టర్ పేరు చెప్పగానే తెలియని సీరియల్ ప్రేమికుడు ఉండడంటే ఆశ్చర్యమే. మొగలి రేకులు సీరియల్లో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా నటించిన సాగర్కు అప్పట్లోనే కాదు ఇప్పటికీ ఫ్యాన్ బేస్ ఉంది. కానీ సినిమాల్లో కెరియర్ మొదలుపెట్టి సీరియల్స్కు గుడ్ బై చెప్పిన ఆయన ఇప్పుడు రెండింటిలోనూ కనిపించడం లేదు. సాగర్ అసలు పేరు సాగర్ మరుగుంట్ల. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తెలంగాణలోని గోదావరి ఖనిలో జన్మించారు. తండ్రి సింగరేణిలో ఉద్యోగి కాగా తల్లి గృహిణి. చదువు పూర్తయ్యాక ఉద్యోగం చేస్తూనే సినిమాల్లో అవకాశాల కోసం ప్రయత్నించేవాడు. మనసంతా నువ్వే వంటి సినిమాల్లో చిన్న పాత్రలతో ప్రయాణం మొదలుపెట్టాడు. తర్వాత సలహాలతో సీరియల్స్ ట్రై చేయగా అమృతంలో చిన్న రోల్ చేశాడు. శ్రీకాంత్ ఎంటర్టైన్మెంట్స్ ఆఫీస్ చుట్టూ తిరిగే రోజుల్లో చక్రవాకం షూటింగ్ సమయంలో ఇంద్రనీళ్ళు కలవడం, మంజులా నాయుడు సోదరి బిందు నాయుడుతో పరిచయం కావడం ఇలా ఒక మలుపు తిప్పింది. చక్రవాకంలో ఉన్న పాత్రలో ప్రవేశించిన సాగర్ ఆఖరికి మెయిన్ లీడ్గా మారాడు. అక్కడి నుంచి మంజుల నాయుడు తీసిన మొగలి రేకుల్లో ఆర్కే నాయుడు పాత్రతో ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశాడు. అదే సమయంలో వచ్చిన ప్రభాస్ మూవీ మిస్టర్ పర్ఫెక్ట్లో చిన్న పాత్ర నచ్చగా సాగర్ రిజెక్ట్ చేశాడు. కానీ దర్శకుడు దశరథ్ ఒప్పించగా డైరెక్టర్ దగ్గర మార్కులు కొట్టేయాలని అప్పుడు అసిస్టెంట్గా ఉన్న బాబీ అలియాస్ కెఎస్ రవీంద్ర సాగర్ను సినిమాల్లోని క్యారెక్టర్ ప్రభాస్ కంటే ఇంపార్టెంట్ అంటూ చెప్పి ఒప్పించాడు. అయితే సినిమా విడుదలయ్యాక సాగర్ క్యారెక్టర్ చాలా సింపుల్గా ఉండడంతో ఆయన ఫ్యాన్స్ హర్ట్ అయ్యారు. సినిమాల్లో తనకు కెరియర్ లేకుండా చేసింది బాబీనే అని సాగర్ ఒక ఇంటర్వ్యూలో కూడా జరిగిన విషయాన్ని చెప్పారు. ఆ సినిమా తర్వాత ఆయన మరొక సినిమాలో కనిపించలేదు. మొగలి రేకులు పూర్తయ్యాక మరో సీరియల్ ఒప్పుకోకుండా సినిమాల్లోనే సెటిల్ అవ్వాలనే లక్ష్యంతో దాదాపు ముప్పై సీరియల్స్ను తిరస్కరించాడు. హీరోగా Siddharth, man of the match, Shaadi Mubarak సినిమాలు చేసినప్పటికీ పెద్దగా వర్కౌట్ కాలేదు. అయినా సాగర్కు మెగాస్టార్ చిరంజీవి తల్లి అంజనాదేవి గారు, చిరంజీవి భార్య సురేఖ గారు అభిమానులే కావడం విశేషం. ఒకసారి నాగబాబు ద్వారా ఇంటికి పిలిపించి మాట్లాడినట్లు తెలుస్తుంది. అంజనాదేవి గారి చేతుల మీదుగా సాగర్ సినిమాకు ట్రైలర్ కూడా లాంచ్ చేశారు. ప్రస్తుతం the hundred అనే సినిమాలో హీరోగా, కోరమీను ఆంధ్ర కింగ్లో సెకండ్ హీరోగా నటిస్తున్నాడు. ఫ్యామిలీ విషయానికొస్తే భార్య సౌందర్యతో కలిసి ఇద్దరు పిల్లలున్నారు. సినిమాల మీద ఫోకస్ చేస్తూనే రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ వ్యాపారాల్లో స్థిరపడిన సాగర్ ఇప్పటికీ సినిమాల్లో ఎలాగైనా సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నాడు.
ఏది ఏమైనా బుల్లితెర మీద ఆయన అభిమానులు మిస్ అవుతుంది మాత్రం వాస్తవం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.